ఖనటత్పయోబ్ధి వీక్షరసాతలాన్యోన్య పిండీకృతాంగ భీతాండజములు ధృతకులాయార్ధ ఖండిత సమిల్లవరూప చరణంతిక భ్రమత్తరువరములు చటుల జంపాతరస్వనగరీ పరిభూత పాతిశాశాకోణ పరిబృఢములు ఘన గుహాఘటిత ఝాంకరణ లోకైక ద్విదుందుభీకృతమేరు మందరములు ప్రబలతరబాడబీకృతే రమ్మదములు భాస్వరే రమ్మదీకృత బాడబములు పతక సమ్రాట్ పతత్ర ప్రభంజనములు పొదలి వాసించుగాస నా హృదయ సీమా. ఈరోజు ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ స్వాగతం పలుకుతున్నాం. వేదిక పైన అవధాని గారితో పాటు శతావధాని శ్రీ రామశర్మ గారు ఈనాడు అవధానం చేస్తున్న వ్యక్తిని ఒక అవధానిగా తీర్చిదిద్దడానికి శ్రమించినటువంటి వాడు మా మరుమామల దత్తాత్రేయ శర్మ గారు. కారణం ఏమంటే దేశంలో ఎవ్వరూ చేయనటువంటి అవధాన శిక్షణ తరగతులను జూను ఆరో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు నిర్వహించినాడు ఆయన. బర్కత్పురాలో వచ్చినటువంటి వాళ్ళందరికీ భోజన భాజనాది సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు, రెండు పూటల భోజనం, టిఫిను మొదలైన అన్నీ కల్పించి ఆయన ఈ అవధాన విద్యా వికాసానికి మనం ఏదైనా శ్రమ చేద్దామనేటువంటి భావనతో ఒక శిక్షణ కార్యక్రమాన్ని పెడితే దాంట్లో నుంచి మొట్టమొదటి బ్యాచ్లోనే మూడో రోజు నాడే అవధానం చేసినటువంటి వ్యక్తి ఇప్పటి అవధాని. తర్వాత ఆ చివరకు కూర్చున్నటువంటి ఇంకొక వ్యక్తి, ఆయన డెంటల్ సర్జను, ఈయన ఇంజనీర్ కోర్సు చదువుతున్నాడు. అంటే ఒకటి గుర్తించండి, సాహిత్యంలో ఉన్నవాడే అవధానం చేస్తాడు, అవధాని అవుతాడు అనేది ఒక భ్రమ. అంటే ఒక శక్తి, ఒక ధార, ధారణ, ధృతి అవన్నీ ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా అవధానం చేయగలుగుతాడు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇప్పుడు సాంకేతిక విద్యా విద్యార్థిగా ఉన్నటువంటి మన నల్లాన్ చక్రవర్తుల సాహితీ, తర్వాత ఆ వ్యక్తి. ఈ అవధానాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఒక విశేషం ఉన్నది. ముఖ్యంగా ఆశావాది ప్రకాశరావు గారు అవధాని. దాదాపు నూట డెబ్బై ఐదు అవధానాలు చేసినాడు ఆయన. తర్వాత నాకు ధారణ నిలవడం కష్టమని స్వయంగా విరమించుకున్నాడు. ఆయన పుస్తకాలను గురించి, ఆయన అవధాన కళా చాతుర్యాన్ని గురించి పరిశోధన చేసి పిహెచ్డి డిగ్రీ పొందిన డాక్టర్ మంకాల రామచంద్రుడు. ఇద్దరు పాలు నీళ్లు అనటానికన్నా ఈ రోజుల్లో పాలు నీళ్లు అనకూడదు, నీళ్లు పాలే అనాలి. నీళ్లు పాలు కాకుండా వారిద్దరూ అభేద ప్రతిపత్తిగా భ్రాతృ నిర్విశేషంగా జీవించినటువంటి వాళ్ళు ప్రకాశరావు గారు, మా రామచంద్రుడు. ఇక్కడ మా రామచంద్రుడు అని ఎందుకంటున్నాను అంటే ఆయన కళాశాలలో ఐదు సంవత్సరాలు నా విద్యార్థి. వాళ్ళది పాలెం స్వగ్రామం, వాళ్ళ తండ్రి చిన్న ఉద్యోగి. ఈ కుటుంబాలందరితో మాకు నేను పాలెంలో పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో చేరినప్పటి నుంచి విడదీయరాని స్నేహం. ఈయనను ఎస్ఎస్సి చదివించినాడు. ఎస్ఎస్సిలో మనోడు దండయాత్ర చేసినాడు. చేస్తే తండ్రి కోపం వచ్చి నా దగ్గరికి వచ్చి వీడిని ఏం చేయాలి అన్నాడు. నాకు వదిలిపెట్టిపోండి అన్నాను నేను. వానితో తెలుగు ఎంట్రన్స్, ప్రీ డిపోఎలు, బీఓఎలు మొదలైనటువంటి కోర్సులన్నీ చేస్తే ప్రతిభావంతంగా పూర్తి చేసినాడండి ఆ కోర్సులు. వాని రైటింగు ఎంత ముద్దుగా ఉండేది, ముత్యాల కోవవలె ఉండేది. తర్వాత ఎంఏ చేసినాడు, పిహెచ్డి మొదలైనటువంటివన్నీ చేసినాడు. విద్యార్థి దశలో నా నుండి కొన్ని బాధలు కూడా అనుభవించినాడు. చెప్తే చేసిన దోషం పోతుంది అని నా వల్ల కొన్ని బాధలు పడ్డాడు విద్యార్థి దశలో కానీ పిహెచ్డి దశలో కానీ. కానీ వాటన్నిటినీ ఆయనకు సాహిత్య స్ఫురణ శక్తి వాటిని విస్మరింపజేసింది. అటువంటి సాహితీ సహృదయులైన ఇద్దరి పేరు మీద వారి సంస్మరణగా అవధానం నిర్వహించటం. బహుశా చాలామంది ఏదో సంస్మరణ సభ పెట్టటం, లేచి నిలబడటం, కళ్ళు మూసుకోవటం, ఫోటోలకు దండలు వేయటం, లేచిపోవటం ఇవన్నీ జరుగుతాయి. అట్లా కాకుండా ఒక వ్యక్తికి అక్షర నీరాజనం ఇయ్యటము అంటే ఈ అవధానంలోనే ఒక విశేషమైనటువంటి పద్ధతి. దాన్ని కొనసాగించి పునఃస్మృతికి తీసుకొచ్చినటువంటి రామచంద్రుని ఇద్దరు బిడ్డలు సంస్మరణీయులు. అట్లాగే శ్రీకళా మంజరి అనే పేరుతో ఆయన స్థాపించిన సాహిత్య సంస్థ వాళ్ళు కూడా అభినందనీయులు. ఎందుకంటే ఈయన డిగ్రీ పాస్ అయినంత వరకు నా దగ్గర చదువుకున్నాడు. ఎంఏ చదువుకోవడానికి ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చినాడు, మా సుబ్బాచారి గారు చెప్పినాడు ఆ విశేషాలన్నీ. తర్వాత పిహెచ్డికి ఉస్మానియాలో ఆయనకు సీట్ రాలే, తెలుగు యూనివర్సిటీలో సీట్ వచ్చింది. తెలుగు యూనివర్సిటీలో సీట్ వచ్చినప్పుడు బేతవోలు రామబ్రహ్మం గారు నాకు ఫోన్ చేసి అడిగినారు, మీ శిష్యుడు వచ్చినాడు, వానికి ఏం సబ్జెక్ట్ ఇస్తే బాగుంటుంది అని.
ఏం లేదు, వాడు చాలా నాటకాలలో నటించినాడు, అవధానాలు వీటిలలో తిరిగినాడు, అందుకొరకు ఆశావాది ప్రకాశరావు బతికున్నాడు కాబట్టి ఆయనకు సంతృప్తి కలిగేటట్టుగా అవధానం వాడిని పిహెచ్డి చేయమనండి అన్నాను. అదే సబ్జెక్ట్ ఇచ్చినాడు బేతవోలు రామబ్రహ్మం గారు. మా రామచంద్రుని దగ్గర ఇంకో కళ ఉండేది, ఎప్పుడు నాటకాలు వేసేవాడు. ఆ నాటకాలలో మా దగ్గరే ఎల్ఎస్ రావు గారు అని ఒక కార్యకర్త ఉండేవాడు వ్యవసాయ పరిశోధన కేంద్రంలో. ఆయన మనుచరిత్ర రాస్తే మనోడు దాంట్లో ప్రవరుడు. చాలా కాలం మా పాలెంలో ప్రవరుడు అంటే ఎవరు? రామచంద్రుడు అనేటువంటి పేరు వ్యాపించింది. అంటే ఆయన అంత గొప్పగా నటించినటువంటి వాడు. అంతేకాకుండా గుంటూరు, విజయవాడ, పాలకొల్లు మొదలైనటువంటి స్థలాలలో ఆ నాటకాన్ని వేస్తే ప్రవరుని పాత్రకే బహుమతులు వచ్చినాయి. నాటకం గొప్పదే అన్నారు అందరూ, కానీ ప్రవరుని పాత్రకే బహుమతులు వచ్చినాయి. అంటే ఆయన అంత నిష్ఠాపూర్వకంగా నటించేవాడు. సమయానికి పద్యం రాకుంటే మనుచరిత్రలో ఇష్టమైన పద్యం చదివినాడు. ఆ సందర్భం లేకున్నా సరే, ఎదురుగా వచ్చి వరూధిని నిలబడ్డా సరే, కనటత్పయోబ్ధి వీక్షరసాతలాన్యుని వీనికి నోటికొచ్చిన పద్యం చదివేవాడు. ఒకసారి అన్నాను, ఒరే నాయనా అది సందర్భం కాదు, ఈ పద్యం ఏంది అంటే, మరి నాకు నాకు ఆ పద్యం రాలేదు, నేను నిలబడితే ఏమంటారు మీరంతా, అందుకొరకు నేను ఏదో పద్యం చదివినా అనేవాడు. ఓసారి ఓ చతురాస్య వంశ కలశోదధి పూర్ణ శశాంక చంద్ర భాషాపర అనే పద్యం కూడా చదివినాడు ఓ రోజుని ముందర పెట్టుకొని. అంటే ఆ విధమైనటువంటి నిష్ఠ ఆయనలో ఉండేది. వారిద్దరి పేరు మీద ఈ కార్యక్రమాన్ని నడుపుతూ నాలాంటి వాణ్ణి ఇక్కడికి పిలిపించి మా రామచంద్రుణ్ణి, వాళ్ళ కుటుంబాన్ని, పిల్లలను అందరినీ చూచే అవకాశం కలిగించిన మా రామచంద్రుని కుటుంబానికి నేను ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. ఇంకొక విషయం, మా రామచంద్రుని భార్య మాధవీలత, ఆమె పాలెం కాలేజీలోనే డిగ్రీ చేసింది. అక్కడి డిగ్రీ స్టూడెంటే ఆమె. ఆ విధంగా వాళ్లకు, పాలానికి, అక్కడి విద్యకు, మాలాంటి వాళ్ళ స్నేహ సంబంధాలకు అన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ అవధాన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. అవధాని ఎరుగడు పిల్లకాయ అని తిరుపతి వెంకట కవులు చెప్పినట్టుగా పబ్లిక్లో ఆయనకు అవధానం చేయటం కొత్తనే ఇంకా. అందుకొరకు ఈ అవధాన విద్యను మన వాళ్ళు పృచ్ఛకులందరూ కలిసి సావధానంగా నిర్వహించాలి అని నేను కోరుకుంటున్నాను. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, శతావధానానికన్నా అష్టావధానం కష్టం. మా రామమూర్తి గారు ఏమంటాడేమో రామశర్మ గారు, కానీ శతావధానానికి మూడు రోజులు మన మెదడంతా నానబెట్టుకొని వాటన్నిటినీ ధారణలో పెట్టుకోవాలి విషయాలన్నింటినీ. అష్టావధానంలో అట్లా కాదు, జటితి స్ఫురణగా తాను ఆ సమస్యలను, ఆ దత్తపదులను వీటన్నిటినీ పూరించుకుంటుంటాడు. మధ్య మధ్యన అప్రస్తుత ప్రసంగి మోకాల అడ్డు వేసినా వాటిని ఉల్లంఘించుకుంటూ గొప్పగా అవధానం నిర్వహించడం అనేది అష్టావధానంలో ఒకటి. వెలుగోడు అక్కడ పోయినప్పుడు తిరుపతి వెంకట కవులకు అప్పుడు ఇరవై ఏండ్లు వయస్సు. వెంకటగిరికి పోయి అక్కడ చెప్పినారయ్యా, మా వయస్సు ఇరవై సంవత్సరాలు, మేము శతావధానం చేస్తాం, మీరు అవకాశం కల్పించండి అన్నాడు. ఇరవై ఏండ్లకే వాళ్ళు శతావధానం చేసినారు. ఆ ప్రతిభ ఎక్కడ పోయింది మన తెలుగు వాళ్ళది? అందుకొరకు ఇరవై రెండు ఏండ్లు సమీపిస్తున్నటువంటి ఒక వ్యక్తి మనకు మొన్నట శతావధానం చేసినాడు. అట్లాగే ఈ రోజు ఈయన కూడా అష్టావధానం చేస్తాడు. ఇద్దరూ సాంకేతిక రంగంలో ఉన్నటువంటి వాళ్లే కాబట్టి మనందరం మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దామని కోరుకుంటూ నా అధ్యక్ష ప్రసంగాన్ని విరమిస్తున్నాను.